Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త అండి. పెన్షన్దారులకు కాదు, కొత్తగా పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త అండి. మనకు ఈ వీడియోలో కొత్త పెన్షన్లకైతే దాదాపుగా ఆరు లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి. ఈ వీడియోలో అయితే నేను ఈ కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి, మనకు ప్రస్తుతం నుంచి కొన్ని అప్డేట్స్ కూడా వచ్చాయి, అవన్నీ కూడా మీకు పూర్తిగా తెలియజేస్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సో చాలామంది ప్రజలైతే కూడా మనకు కొత్త పెన్షన్ల కోసం ఎప్పుడు ఇస్తారు, కొత్త పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలి చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నారు. మనకైతే కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా వన్ ఇయర్లోకి అడుగు కూడా పెట్టబోతోంది. దాదాపుగా ఇప్పటికే మనకు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ లేకి అడుగు కూడా పెట్టబోతోంది. అయినా సరే ఇప్పటికీ కూడా ఎవరికి కూడా కొత్త పెన్షన్లు అయితే అప్లై అనేది కూడా రాలేదు. సో దానికి సంబంధించి మనకైతే కొత్త అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. అదే అదేంటంటే మనకు మొత్తం మీద ఆరు లక్షలకు పైగా కూడా కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అది ఎప్పటి నుంచి అంటే మే నెలలో అయితే దీనికి సంబంధించి అప్లై అనేది చేసుకోవాలండి. మే నెలలో అప్లై చేసుకున్న తర్వాత ఎవరైనా సరే మే నెలలో అయితే అప్లై చేసుకోవాలి. ఎన్ని కేటగిరీలు అయితే ఉన్నాయో అంటే మనకు మే నెలలో అయితే పెన్షన్లకు సంబంధించి ఎన్ని కేటగిరీలు ఉన్నాయో అన్నిటికీ కూడా మనకు మే నెలలో అనేది ఓపెన్ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో దీనికి ఎలా అప్లై చేసుకోవాలో కూడా, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో కూడా నేనైతే చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా మే నెలలో అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మరొక విషయం కూడా చెప్తానండి. కొంతమందికి పెన్షన్ అనేది రద్దు చేసి మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఎవరో కూడా ఇప్పుడు ఇక్కడైతే చెప్తాను, ఖచ్చితంగా వినండి. ఏంటంటే మనకు మే నెలలో సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మే నెలలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవాలి. అలాగే ఎవరైతే అంటే అర్హత లేకుండా దొంగ పెన్షన్లు కావచ్చు, చాలామంది అర్హత లేకుండా గత ప్రభుత్వంలో చాలామంది పెన్షన్ అనేది పొందుతున్నారనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ కూడా అప్లై అనేది చేసుకోవాలా. వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది ప్రభుత్వం అయితే స్టాప్ చేస్తాము చేసేస్తాము అనేది చెప్తున్నారు. అలా స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళైతే అప్లై అనేది చేసుకోవాలా, అప్పుడు వాళ్ళపై రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అలా రీవెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మీరు సక్సెస్ఫులిటీ అయితే మీరు నిజంగా మంచిగా పెన్షన్ తీసుకున్నట్లయితే పెన్షన్ అనేది వస్తుంది. మీపై ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే పెన్షన్ అనేది ఆపేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తారు. మే నెలలో అప్లై చేసుకుంటే మనకు రెండు మూడు నెలలు అయితే టైం అయితే పడుతుంది. అలా రెండు మూడు నెలల తర్వాత మనకు వెరిఫికేషన్ అనేది అయిపోయిన తర్వాత అప్పుడు మనకు అయితే అప్లై చేసుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా నేనైతే ఇప్పుడు వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా మాత్రం ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మీరు ఈ వీడియో మిస్ అయ్యారు అంటే మీరు చాలా కోల్పోతారు. అంటే ఏంటనేది కూడా చెప్తాను. సో అప్లై చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ముఖ్యంగా వచ్చేసి అప్లై చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఒక మూడు నెలల వరకు మనకు పెన్షన్ అనేది రాదు. అంటే మనం మే నెలలో అప్లై చేసుకుంటాం అనుకోండి, జూన్లో కాకుండా జూలైలో అయితే పెన్షన్ అనేది వస్తుంది. అలాగే ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో, అంటే అందరికీ కాదు, ఆల్రెడీ భర్త పెన్షన్ వస్తుంది. అలాంటి భర్త ఎవరైతే చనిపోయి ఉంటారో పెన్షన్ భర్త అనేది ఇప్పటి వరకు పెన్షన్ అనేది తీసుకుంటున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు చనిపోతే భార్యకు టైం కూడా ఎక్కువ పట్టదు. సో మీరు అప్లై చేసుకున్న నెల నుంచే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ అనేది ఇస్తామని చెప్పిన ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇప్పుడు మనం అప్లై అనేది చేసుకోవాలి. పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి, అర్హతలు ఏమేమి ఉండాలి, దీని గురించి ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. పెన్షన్ తీసుకోవాలి అంటే మీ దగ్గర Aadhaar card, ration card, income certificate ఉన్నా లేకపోయినా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా ఇన్కమ్ ఉండాలి. అంటే ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉన్నా పర్వాలేదు. ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికెట్, ఎందుకంటే కొన్ని క్యాస్ట్ వాళ్ళకి యాభై ఏళ్ళ పెన్షన్ అనేది ఇస్తున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది చాలా important. Caste certificate, in income certificate లేకుంటే రేషన్ కార్డు, బ్యాంక్ బుక్ కూడా అడుగుతున్న అడుగుతున్నారండి. ఎంత ఎంతకన్నా మంచిది తీసుకోండి, ఎందుకైనా మంచి తీసుకోండి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బ్యాంకులో కూడా వేసే అవకాశం ఉంటుంది కాబట్టి బ్యాంకు మీ బుక్ మీది మీది ఏదైనా మీ దగ్గర ఏదైనా ఫోన్ నెంబర్ అయినా ఫోన్ అయినా తీసుకెళ్ళండి. మీ దగ్గర లేకపోయినా సరే మీ పిల్లలవి మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు ఒకరి ఫోన్ నెంబర్ అయితే తీసుకెళ్ళండి. ఇవన్నీ తీసుకెళ్ళేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, పెన్షన్ అనేది ఎలాంటి తిరకాసు ఎలాంటి పెండింగ్ అనేది లేదు. లేకుండా హ్యాపీగా మీకు పెన్షన్ అనేది అప్లై చేసిన వెంటనే కూడా రావాలి అంటే మీరు ఖచ్చితంగా కూడా మీకు ఆధార్ కార్డులో, రేషన్ కార్డులో, బ్యాంకు బుక్కులో అన్నిట్లో కూడా మీ పేరు అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. అలా పేర్లు మిస్టేక్ వల్ల కూడా అంటే కొంతమందికి ఇన్అఫిషియల్ ఒక దాంట్లో ఒక విధంగా ఉంటుంది. కొంతమందికి వచ్చేసి ఒక్కొక్క దాంట్లో పేరు అనేది మిస్టేక్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనకు పెన్షన్ అనేది క్యాన్సిల్ అని చెప్పేసి పైనుంచి మన పేపర్స్ అయితే తిరస్కరిస్తా వచ్చేస్తాయి. అలా వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే తిరిగి ఆరు నెలల వరకు మనకు సైట్ అనేది క్లోజ్ చేసేసి ఉంటారు. అలా క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మీకు వృధాగా ఆరు నెలల పెన్షన్ అనేది ఆగిపోతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్లై చేసుకోండి. ఎలా అలాగే ఎవరైతే మీ కుటుంబంలో మీ రేషన్ కార్డులో గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా మీకు పెన్షన్ రాదు. అలాగే మీ కార్డులో ఎవరికైనా నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా మీకు పెన్షన్ అనేది రాదు. దీంతో పాటుగా మీ రేషన్ కార్డులో దీంతో పాటుగా మీ రేషన్ కార్డులో ఎవరికైనా ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగని మాగాని పది ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, అలాగే మీకు అంటే పెన్షన్ అనేది గవర్నమెంట్ నుంచి ఇచ్చే పెన్షన్లు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు చాలామందికి అయితే తీసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ భర్త అనేది ఎవరో ఒకరు జాబ్ చేస్తా ఇలాంటి వాళ్ళకు కూడా రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే గత ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు కూడా మీకు కరెంటు బిల్లు అనేది మూడు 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 వందల యూనిట్లు కంటే కూడా ఎక్కువ కూడా కాలుతుందో లేదో ఒకేసారి చెక్ చేసుకోండి. అలా మీకు మూడు వందల యూనిట్లు కంటే కూడా ఎక్కువగా కనుక వస్తూ ఉన్నట్లయితే కూడా పెన్షన్ అనేది రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇదన్నమాట పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లకు సంబంధించిన ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇవన్నీ కూడా క్లియర్గా నీట్గా చూసుకొని ఒకసారి ఒకటికి ప పదిసార్లు మీరు మీ ఆధార్ కార్డులో మీ పేరు ఎలా ఉంది, మీ ఇంటి పేరు ఎలా ఉంది, రేషన్ కార్డులో మీ ఇంటి పేరు ఎలా ఉంది, మీ పేరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసుకోండి. అయితే మనకు అన్ని కేటగిరీలకు సంబంధించిన పెన్షన్కి సైట్ అనేది మే నెలలో ఓపెన్ అవుతుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా నెల రెండు నెలలు అయితే వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అప్పటి వరకు ఎదురు చూస్తూనే ఉండాలి. తర్వాత వీళ్ళు ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వాళ్ళకు మాత్రం అందరికీ రాదు. కొంతమందికి భర్తకు వచ్చి పెన్షన్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం ఎలాంటి పెండింగ్ అయితే ఉండదండి. వాళ్ళకు మాత్రం ఆటోమేటిక్గా ఇచ్చేస్తారు. వాళ్ళు పని మేలు, వాళ్ళు పని బెస్ట్ అని చెప్పేది. అప్పట్లో అయితే వాళ్ళు కూడా సచివాలయ చుట్టూ తిరుగుతూనే ఉండేవాళ్ళు పెన్షన్ కోసం అని చెప్పి. ఇప్పుడు అలాంటి సమస్య లేదు. ఇప్పుడు కూడా మీకు కూడా ఎలాంటి సమస్య ఉండదండి. మనకు నెట్ సెంటర్లో అప్లికేషన్ అనే అయితే దొరుకుతుంది. ఆ అప్లికేషన్ని ఫే అప్లికేషన్ని ఫిలప్ చేయాలి. ఏం లేదు, అక్కడ మీ ఆధార్ కార్డు అడుగుతారు, నెంబరు, మీ పేరు అడుగుతారు, మీ పూర్తి అడ్రస్ అడుగుతారు. అలాగే మీ పాన్ కార్డ్, రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు ఆ నెంబర్ ఏదైనా ఉంటే అడుగుతారు. ఇంకా ఆధార్ కార్డు నెంబర్ ఉంటే నెంబర్ అడుగుతారు. బ్యాంకు బుక్ నెంబర్ ఉంటే నెంబర్ అయితే అడుగుతారు. ఇవన్నీ కూడా లిస్ట్ అనేది అడుగుతారు. అవన్నీ కూడా అడిగిన తర్వాత మీ అప్లికేషన్తో పాటు మీ Aadhaar card, ration card, income certificate, caste certificate, bank book కూడా మొత్తం కూడా పిన్ కొట్టేసి అక్కడ ఇస్తేనే ఆటోమేటిక్గా వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీకు ఒక ఓటీపీ కూడా వస్తుంది. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్ అనేది అప్లై చేస్తారు. రేపు రేపు నెలలోనే అందరూ కూడా రెడీగా ఉండండి. నెక్స్ట్ మంత్ నుంచి కొత్త పెన్షన్లకు అప్లికేషన్స్. అర్థమైంది కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Thank you.